తపస్సు పూర్తయిన తరువాత పోలేరమ్మను చూచి పోతులూరయ్య, అమ్మా, నీకు ఏం కావాలో చెప్పు, నీ రుణం తీర్చుకునే అవకాశం కల్పించమని కోరాడు. అప్పుడు పోలేరమ్మ, నాయనా, నేను బ్రహ్మంగారికి కుమార్తె వంటి దానను. నన్ను స్వామివారి చెంత ప్రతిష్ఠించు, అదే నా జన్మకు పరమార్థం అని కోరింది. ఆమెను వెంటబెట్టుకుని బయలుదేరిన పోతులూరయ్య మార్గంలో రెండు కొండల మధ్యలోని కనుమలలోని ఒక వేప చెట్టును చూపించి, తల్లి, నీవు ఇందులో లీనమై ఉండు. ప్రతి సంవత్సరం వైశాఖశుద్ధ దశమీ తిథిన బ్రహ్మంగారి ఆరాధనా మహోత్సవం, రెండవ నాడు నీ తిరునాళ్ల మహోత్సవం జరుగుతాయి అన్నాడు. అందుకు అంగీకరించిన ఆ తల్లి ఆ వేప చెట్టులో లీనమైంది. ఒక విగ్రహంగా మారి.